Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్న పారిజాతంతో మాట్లాడి కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే పారిజాతం, చూడు నువ్వు ఎలా పడితే అలా మాట్లాడడం కాదు, కొంచెం ముందు వెనక చూసుకొని మాట్లాడు. ఏదో ఒకలా కార్తీక్ని మేనేజ్ చేసావు కాబట్టి సరిపోయింది, లేదంటే డౌట్ రైజ్ అయితే ఏంటే పరిస్థితి, కొంచెం ముందు వెనక చూసుకో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు బావకి డౌట్ రావడం ఏంటి గ్రాని, ఆల్రెడీ బావకి అంతా తెలిసేమోనని నాకే డౌట్గా ఉంది అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కిచెన్లో పనిచేసుకుంటున్న దీప దగ్గరికి వచ్చి కార్తీక్ అయితే, ఏంటి మరదలా నువ్వు ఇందాక మీ నాన్నగారికి కాఫీ తీసుకుని వెళ్ళినప్పుడు ఏం జరిగింది, ఏదో మాట్లాడుకున్నారట, జ్యోత్స్న ఉంటుంది అని అంటే అప్పుడు జరిగిందంతా కూడా చెప్తాడు చెప్తుంది దీప. పోనీలే ఇది కూడా ఒక అందుకు మంచిది, అత్తలో మార్పు వస్తుంది, అసలు తను తాళి తీయడానికి గల కారణం ఎవరో ఏంటో కూడా బయటపడే అవకాశం ఉంటుంది. నాకెక్కడో డౌట్ కొడుతుంది మరదలా, అత్త తాళి తీయడానికి జ్యోత్స్నే కారణమేమో అని అని అంటే, అదేంటి బావా అలా అంటున్నావు, జ్యోత్స్న చెప్తే మాత్రం అమ్మ తాళి తీస్తుందా, లేదు ఇది తనకు అనిపించిన మాటే అయి ఉంటుంది అని అంటే, సరేలే దేనికైనా కాలమే సమాధానం చెప్తుంది, చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్నకి సుమిత్ర కొంచెం నెగిటివ్గా తయారైంది కాబట్టి ఎలా అయినా తన్ను మళ్ళీ జ్యోత్స్న వైపుకు మార్చుకోవాలని చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది జ్యోత్స్న జ్యోత్స్న కానీ ఎక్కడ అసలు సక్సెస్ అవ్వదు. సుమిత్ర మాత్రం నీ పని నువ్వు చూసుకో, నాకు ఏది ఎలా చేయాలో తెలుసు, ముందు నీకు ఇచ్చిన తాతయ్య గారు నీకు ఇచ్చిన టార్గెట్ని నిలుపు నిలుపుకో, నీ పోస్టులో నువ్వు ఉండడానికి చూసుకో అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక దాంతో జ్యోత్స్న అసలు చాలా చాలా కోప్పడిపోతూ మండిపడిపోతూ ఉంటుంది. నా ప్లాన్ అంతా రివర్స్ అయ్యేలా ఉంది, ఇప్పుడు ఏంటి పరిస్థితి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా రెండు రోజులైతే గడుస్తుంది. గార్డెన్లో చెట్లుకి నీళ్లు పెడుతున్న కార్తీక్ దగ్గరికి దీప ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వస్తుంది. తనను చూసి కంగారు పడిపోతాడు కార్తీక్. ఏమైంది దీప, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, నీతో మాట్లాడాలి ముందురా అని చెప్పి పక్కకు తీసుకొచ్చి కార్తీక్ అయితే జరిగింది చెప్తుంది. చాలా కంగారు పడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఏమైందో చెప్పు ముందు అని అడిగితే అప్పుడే తనేమో జ్యోత్స్న దగ్గరికి కాఫీ తీసుకుని వెళ్తుంది. తన ముందే జ్యోత్స్న గదికి పారిజాతం వెళ్తుంది. ఇంతలో జ్యోత్స్న ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. నేను చెప్పింది జాగ్రత్తగా విను, నువ్వు ఎక్కడా మిస్ అవ్వకుండా స్పాట్లో ఉండు, ఎప్పుడు నేనేం చేస్తానో ఏం నిర్ణయం చెప్తానో నాకే తెలీదు, అప్పుడు నువ్వు ఆ మనిషిని చంపేయడానికి సిద్ధంగా ఉండాలి, ఎప్పుడు నేను ఎవరికి స్పాట్ పెడతానో నాకే తెలీదు అని అయితే చెప్తూ చెప్తూ ఉంటుంది. ఈ మాటలు వింటుంది పారిజాతం. అలాగే బయట నుంచి దీప కూడా వింటూ ఉంటుంది. ఏంటి ఇలా మాట్లాడుతుంది జ్యోత్స్న అని ఆగి ఆగిపోతుంది అక్కడే. అప్పుడే ఫోన్ పెట్టి వెనక్కి చూసేసరికి పారిజాతం ఉంటుంది అక్కడ.
షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇదేంటి గ్రానీ వినేసిందా అనుకుని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే పారిజాతం, ఏంటి అలా మాట్లాడుతున్నావు, స్పాట్ పెట్టడం ఏంటి అని అడిగితే, కంగారు పడకు గ్రానీ, మరి నన్ను ఏం చేయమంటావు చెప్పు, ఈ ఇంట్లో అందరూ నాకు యాంటీగా తయారయ్యారు, నాకు ఇప్పటికే బావ మీద చాలా డౌట్స్ ఉన్నాయి, ఒకవేళ అసలైన వారసురాలు నేను కాదని బావకు తెలిసేమో, తనకి అసలైన వారసురాలు ఎవరో తెలిసేమో అని నాకు డౌట్గా ఉంది. అప్పుడు నాకు యాంటీగా ఇంట్లో అందరూ తయారై మమ్మీ కూడా నాకు యాంటీగా ఉంటే మరి నాకు ఇబ్బందే కదా. నేను చెప్పింది ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేకపోతే, ఒకవేళ నా గురించి రహస్యాలన్నీ బయటపడిపోతే ఏంటి నా పరిస్థితి? నిజంగా అలాంటి పరిస్థితే వస్తే ఎవరి ప్రాణాలు గాల్లో కలిపేయడానికైనా నేను వెనకాడను అని చెప్తుంది జ్యోత్స్న. స్టన్ అయిపోతుంది పారిజాతం. బయటను ఉన్న దీప అయితే జ్యోత్స్న అన్నంత పని చేసేలా ఉంది, ఇదేంటి జ్యోత్స్న ఇంతకు తెగించింది అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, అలా ఎందుకు జరుగుతుంది అని అడిగితే, తెలియదు గ్రాని, నువ్వేం మాట్లాడకు, నా ప్లాన్ నన్ను చేసుకొని నా మాట విను, మనం సంతోషంగా ఉండడం కోసం ఎవరేమైపోయినా మనకు పర్వాలేదు, నువ్వు మాత్రం నాకు ఆల్వేస్ సపోర్ట్గానే ఉండాలి అని అంటే, అందుకే కదే నిన్ను మార్చి ఇన్ని చేసేది, నీకు నేనెందుకు సపోర్ట్గా ఉండను, అంతా నువ్వు చెప్పినట్లే చేస్తానని చెప్తుంది పారిజాతం. ఇక వెంటనే దీప అక్కడి నుంచి అయితే కార్తీక్ దగ్గరికి వచ్చేస్తుంది ఏడుస్తూ. జరిగింది చెప్పేసరికి షాక్ అయిపోతాడు కార్తీక్ కూడా. జ్యోత్స్న అన్నంత పని చేసేలా ఉంది మరదలా, ఒకవేళ ఎవరికి ఏ హాని తలపెడుతుందోనని భయంగా ఉంది అని అంటాడు. బావా ప్లీజ్, ఎవరి ప్రాణాలకి ఏం కాకూడదు, అమ్మా నాన్న తాత ముగ్గురు సేఫ్గా ఉండాలి, నువ్వేదో ఒకటి చేసి ముందు అన్ని విషయాల్ని బయటపడేలా చెయ్యి, ఏదో ఒకటి ఆలోచించు అని అంటే, నువ్వు కంగారు పడకు జ్యోత్స్న దీ నువ్వు కంగారు పడకు దీప, నేను వాళ్ళ ముగ్గురికి మనమే కాపలాగా ఉంటూ జాగ్రత్తగా వాళ్ళని చూసుకోవాల్సిన అవసరం. ఈలోగా ముందు మావయ్యని షూట్ చేసింది నువ్వు కాదని ప్రూవ్ చేసి నీ నిన్ను ఈ కుటుంబానికి దగ్గర చేస్తాను, ఆ తర్వాత నువ్వే అసలైన వారసురాలు అని చెప్తాను, సరేనా, నువ్వేం బాధపడకు, అంతా నేను చూసుకుంటాను, జ్యోత్స్న ఎత్తులకి పై ఎత్తులు వేయడమే ఇక నుంచి నా పని అని అయితే చెప్తాడు. ఇక కొంచెం భయపడుతూనే ఉంటుంది దీప. Thanks for watching.